మన రాజమండ్రిలో రేపే గొప్ప ప్రారంభం.
హాయ్ రాజమండ్రి.
హాయ్ రాజమండ్రి.
మన రాజమండ్రిలో శ్రీ గౌరీ బొటిక్ ఓపెన్ అవుతుందని చెప్పాను కదా, దాని అప్డేట్ ఇవ్వడం కోసం నేను వచ్చేసాను. అప్డేట్స్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. మేడం, మన గౌరీ బొటిక్ స్పెషల్స్ ఏంటో ఒకసారి చెప్తారా?
డ్రెస్ మెటీరియల్స్, మగ్గం works, pure raw silk, pure Chanderi, raw mango blouse materials, ikat blouse materials, Kalamkari blouse materials, pure Jaipur cotton మా ప్రత్యేకత.
క్లాతింగ్ వరకు ఏం సర్వీస్ చేస్తారు?
క్లాతింగ్ వరకు
వీళ్ళు డిజైన్ చేసిన డ్రెస్సెస్ బాగున్నాయి.
డైయింగ్ డైయింగ్ మేము నూతనంగా ప్రారంభిస్తున్నామండి. హైదరాబాద్ వరకు మన శ్రమపడి వెళ్ళక్కర్లేదు. మనమే మన రాజమండ్రిలో ఫస్ట్ టైం మొదటిసారిగా డైయింగ్ యూనిట్ పెడుతున్నాము.
డైయింగ్ కోసం ఫ్యాబ్రిక్స్ మరి ఎక్కడికి వెళ్ళాలి మేము?
అన్ని మన దగ్గర దొరుకుతాయి మేడం. రా సిల్క్ మీద డైయింగ్ చేస్తాము. చందేరి, ప్యూర్ చందేరి, పట్టు, జార్జెట్, షిఫాన్, ఆల్ ఫ్యాబ్రిక్స్ మీద డైయింగ్ చేస్తాం మేడం. ఈ Monday Shri Gauri boutique grand opening madam. అందరికీ హార్ట్లీ welcome.
ఇక్కడ ఓన్లీ డైయింగ్ మాత్రమే కాకుండా మగ్గం వర్క్స్ కూడా చాలా పర్ఫెక్ట్ గా చేస్తారు. మగ్గం వర్క్స్ అనుకుంటున్నారా? మెన్ అండ్ ఉమెన్ కిడ్స్ కి కాంబో డ్రెస్సెస్ కూడా డిజైన్ చేస్తారు. ఏదైనా ఒక డ్రెస్ డిజైన్ చేయించుకోవాలనుకున్నా, సారీ డిజైన్ చేయించుకోవాలన్నా దానికి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. ఇన్ కేస్ మీకు నచ్చిన కలర్ దొరకకపోతే డైయింగ్ కూడా చేసిస్తారు. ఆ డైయింగ్ కి కావాల్సిన ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. ఈ ఓపెనింగ్ ఆఫర్ కింద మొట్టమొదటి ఫార్టీ నైన్ కస్టమర్స్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఇంకొక బ్లౌజ్ ఫ్రీగా స్టిచ్ చేస్తున్నారు. అంతేకాదండి, ఈ డిజైనర్ శారీస్ అన్ని ఫ్రెష్ స్టాక్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ని గ్రాబ్ చేసుకోవడానికి రేపు ఉదయం మన రాజమండ్రి జేఎన్ రోడ్ లో ఆర్కే రెసిడెన్సీ పక్కనే ఓపెన్ అవుతున్న శ్రీ గౌరీ బొటిక్కి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేసి అందరితో కలిసి వచ్చేయండి. కలెక్షన్ మామూలుగా ఉండదు మరి.
నమస్తే.